దెయ్యాల చెట్టు అంటారు ఇది అడవిలో. అడవిలో దెయ్యాల చెట్టు చూడండి ఎట్లదో, మేకలు కూడా తింటాయి. చూసారా దెయ్యాల చెట్టు అనేది మేకలు తింటున్నాయి చూడండి. ఇది దెయ్యాల కంప. ముండ్లు ముండ్లు చూడండి, ముండ్లు ఎట్టున్నాయా, బాకులు బాకులు కూడా ముండ్లు. ఇవి దెయ్యాల కంప అనేది దీన్ని అంటే ఇది దేనికి ఉపయోగిస్తుంది అనేది చెప్తాను చూడండి. ఈ కంపని, ఈ కొమ్మని, ఇది దీంట్లో పాలు కూడా వస్తుంది. పాలు తెల్లగా వస్తుంది. పాలు కూడా కొడితే అట్నే పాలు కూడా వస్తుంది, తెల్లగా పాలు వస్తుంది. ఆడ మాను కాడ నరకడమే, పాలు అట్నే కారుతుంది. ఇది దెయ్యాల కంప అనేది. అంటే ఇది దేనికి ఉపయోగిస్తుందంటే మన కడప ముందర కట్టుకునేదానికి ఉపయోగిస్తుంది. అంటే ఒక దు దుష్ట గ్రహాలనేది మన ఇంటికి రాదు. కొత్తగా ఇండ్లు కట్టిన వాళ్ళు ఉన్నా కానీ, పాత ఇండ్లు కట్టిన వాళ్ళు ఉన్నా కానీ ఈ మండను కడతారు. అంటే మన కడప ఎంత ఉంది అంతనే చూసుకుంటారు. అలాంటి ఒక కొమ్మ, ఇంతలా కొమ్మ ఉన్నా సరే కొంతమంది లావుగా ఉండే కొమ్మ కొట్టుకుంటారు, కొంతమంది సన్న కొమ్మే చాలని కొట్టుకుంటారు.
దీన్ని పుట్ట మీద ఉండాలి. ఇది పుట్ట మీద దెయ్యాల కంప అనేది పుట్ట మీద ఉండాల. పుట్ట మీద ఉండేది ఉత్తర భాగంలో పోయి ఉండాలి కొమ్మ. ఇది ఉత్తర భాగంలో చిన్న కొమ్మ ఉన్నా సరే, పెద్ద కొమ్మ ఉన్నా సరే, ఉత్తర భాగం పోయి ఉండే కొమ్మని దాన్ని ఎప్పుడంటే అటు కొట్టేది కాదు. ఆదివారం అమాస రోజు, ఆదివారం అమాస రోజు పసుపు, కుంకుమ, కర్పూరం రెండు సాంబ్రాణి కడ్డీలు ఎత్తుకొని పోవాల. దాని మొదట్లో అంటే మనం ఎత్తిపోయేటప్పుడు అంటే తెల్లారితేనే స్నానం చేసుకోవాలా. దీన్ని కొట్టకొచ్చే వాళ్ళు తెల్లారితే స్నానం చేసుకొని పోయి దీన్ని కొట్టుకొని రావాల. దాని మొదటికి ఎత్తపోయి పూజ చేయాలి. దానికి పసుపు, కుంకుమ అంతా ఒక వాటర్ బాటిల్ నీళ్ళు ఎత్తుకొని పోతాం. అప్పుడు దానికి నీళ్ళు చల్లేసి కొమ్మకి మొదలుకి దానికి పూజ చేస్తాం. పూజ చేసి కర్పూరం వెలిగించినాక కర్పూరం అట్లా ఆరటమే. అది ఉత్తర భాగం పోయి ఉండే దాంట్లో ఒక కొమ్మ అంటే మొదలు బాగా చూసి పెట్టుకోవాల. నరకడానికి ఒకే ఏటికి కసక్క నరికేయాల. కసకస నరకూడదు, ఒకే ఏటికి కసక్కమని నరికేయాల మొదలు. మొదలు నరికేసిన తర్వాత అప్పుడు మనకు కొన ఎంత దూరం కావాలి కొమ్మ అనేది అప్పుడు చూసుకొని దిట్టంగా మళ్ళీ ఈ పక్క నరుక్కోవాల. అలా నరుక్కొని వచ్చినట్టయితే మనం ఆ రోజుకి ఎట్ట మనం పూజ చేస్తాం కదా, ఇంటికి పెడతాం కదా, గుమ్మడికాయ కొడతాం, అన్నీ చేస్తాం కదా. అప్పుడు దీన్ని మనం కడుపు ముందర పెట్టినప్పుడు దీన్ని ఏం చేస్తామంటే బాగా మొత్తం కొమ్మంతా పసుపు పూసేస్తాం. పసుపు పూసుకోవాల కొమ్మకు మొత్తానికి సందు లేకుండా పసుపు పూసుకోవాలి. మనారు ముండ్లు అట్నే సూదులు మొత్తం ఉంటాయి ముండ్లు ఇవి. బాగా పసుపు పూసేసి కుంకుమ బొట్లు కుంకుమ బొట్లు పొడుక్కు పెట్టేసి మన దాల బందరం అయితే ఎంత ఇది ఉండదు అంత దూరం పెట్టి కత్తిరించుకుంటాం కదా. అప్పుడు దాన్ని అట్నే ఇట్లా పెట్టి కట్టుకోవాలి. దాల బందరానికి అట్నే పెట్టి కట్టి ఈ పక్క అంత కంగులో పూలు, నడి మీద కంగులో, ఈ లాస్ట్ కంగులో నడి మీద పూలు, చెండుమల్లి పూలు పెట్టి కట్టుకోవాలి. పెట్టేసి పూజ చేసుకుంటానట్టయితే అది మన ఆదివారం అమావాస్య రోజు కొట్టిన ఇది కాబట్టి ఆ ఇంటికి అనేది దుష్టగ్రహాలు అనేది ఏమి చేరవు. కానీ దానికి ఇంటికి ఏదన్నా కీడు ఉన్నా కూడా దీని దోషంలో కొంచెం కొట్టుకుపోతుంది. ఎందుకంటే ఇది అడవి చెట్టు కాబట్టి దెయ్యాల కంప అనేది దీని పేరే దెయ్యాల కంప. అంటే దెయ్యాలు అనేది మన ఇంటి గుమ్మ అడుగు పెట్టవు. గాళ్ళు పట్టేస్తే దూళ్ళు పట్టేస్తే కొంతమంది గాళ్ళు తోలుకుంటుంటారు కదా మనుషులు కూడా, అలాంటి దీనికి చెట్టు అనమాట. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు దీన్ని ఎవరన్నా కొట్టపోయగలిగే వాళ్ళు, పెట్టుకోగలిగిన వాళ్ళు ఆదివారం అమావాస్య రోజు దీన్ని ఉత్తర భాగం మల్లుకొండే కొమ్మనే పోయి పూజ చేసి కొట్టుకొచ్చి కట్టుకోండి. ఇది మంచి చాలా మంచిది ఇంటికి కట్టుకుంటే. కానీ మేమంతా కూడా పెట్టుకున్నాం వీటిని. మేము ఎందుకంటే మేము అడవుల్లో తిరిగేవాళ్ళు కాబట్టి, మేకల కాబట్టి మేము చూసి పెట్టుకుంటాము. మనం ఆ టయానికి కావాలనేసి కొట్టుకొని వస్తాం. అంటే మేము కొట్టుకుని ఉంటే నాలుగు గంటల రాత్రిలో వస్తాం, బ్యాటర్ వేసుకొని వస్తాం, కొట్టుకొని పోస్తాం. తెల్లరికంతా ఎత్తి కట్టేసి గుమ్మడికాయ ఇంటికి దిష్టి తీసి కొడతాం కదా ఆదివారం అమావాస్యకు, ఆ రోజుగా పెట్టి కడతాం మేము. కాబట్టి మాకు బాగుంటుంది. ఆ విధంతోనే ప్రతి ఒక్కరూ దీ ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఇన్నోళ్ళు ప్రతి ఒక్కరు కట్టుకోండి, వాళ్ళ ఇంటికి బాగుంటాయి. ఎందుకంటే దీంట్లో పాలు వస్తుంది, అంటే పాలు అనేది అనేది తెలుపు కాబట్టి ఇంట్లో ఇల్లు కూడా పుంజిగా ఉంటుంది. కట్టుకోండి, దీన్ని చేసుకోండి. అంటే దీన్ని కట్టింది ఎందుకంటే మనకు దిష్టి అనేది కూడా తగలదు ఇంటికి. అంటే మనం దీన్ని పూజ చేసి పుట్ట మీద తెచ్చి పెడతాం కాబట్టి దిష్టి అనేది ఎందుకు తగలదు అంటే గమనంటే, ఈ ఉండ చూసారు సూ ముండ్లో, ఈ ముండ్లు ఈ ముళ్ళు మనం ఇటు చూస్తాం ఆ ఇల్లుని. ఆ ఇల్లుని చూసేటప్పుడు ఏం చేస్తామంటే ఈ ముళ్ళు మన కంటికి గుర్తున్నట్టు. అందుకు దీన్ని కట్టేది దెయ్యాల కంపెనీ కట్టేది ముళ్ళు ఎందుకంటే, పోతబ్బా ఆ ఇల్లు బాగుందబ్బా బాగుండారబ్బా చూస్తారు అంటారు కదా, ఇంటికాడ చూస్తారు కదా. చూసినప్పుడు ఈ ముళ్ళే వాడు చూపు గుచ్చుకుంటుంది. అంటే ఆ దిష్టి అనేది కొట్టకుండా ఇది ఇది గుచ్చుకుంటుంది ఆ సూపు అనేది. అందుకు దీన్ని దెయ్యాల కంప అనేది దీన్ని తెచ్చిపోయి కట్టుకోండి. అంటే నేను చెప్పినట్టు ఆదివారం అమావాస్య రోజే కొట్టాల, కానీ ఎప్పుడు కొడితే రాదు, పుట్ట మీదనే ఉండాలి. ఇది ఉత్తర భాగంలో ఉండే కొమ్మే కొట్టుకోవాలా. దానికి ఒకటి ఖాళీగా ఎప్పుడు కొట్టకూడదు. ఎవడైనా కొట్టుకొచ్చేవాడు స్నానం చేసుకొని దానికి అంత కర్పూరం, పసుపు, కుంకుమ, ఆ నీళ్ళు ఎత్తపోయి ఓ రెండు సారాని కడ్డీలు ఎత్తపోయి దాన్ని మొదలు పూజ చేసి పెట్టి కట్టుకొని. కానీ నరికేటప్పుడు కూడా గబామని కసక కసక నరకకూడదు కొమ్మని. మనకు మితంగా మూడేళ్ళ కొమ్మ కావాలా, రెండేళ్ళ కొమ్మ కావాలా, లేదు ఏళ్ళ కొమ్మే చాలా, అదో ఇంత ఏళ్ళ కూడా చాలు అని కూడా ఒకే ఏటికి మొదలు కసక్క నరుక్కొని ఎత్తకొస్తే అది మంచిది. ఎందుకంటే శక్తి అనేది కొమ్మ పొడుక్కు ఉంటుంది. అప్పుడు మనం కొన నరికేసి మొదలు నరకూడదు, నరుక్కుందామని అనకూడదు. ఎందుకంటే నువ్వు కొన నరికినావు అనుకో, దీంట్లో శక్తి గబాని మొదలు లాగా పుడుస్తుంది. ఆ శక్తి పోకుండా ఉండాలనుకుంటే గబామని మొదలు నరికేయాల. మొదలు నరికేసినామంటే అప్పుడు ఆ శక్తి అనేది కొమ్మలనే ఉంటుంది. అప్పుడు మనం కొమ్మ అంటే మనం దిట్టంగా ఎంత కావాలనేది దిట్టంగా పెట్టి నరుక్కొచ్చుకోవాలి. అది దీంట్లో ఉండే శక్తి. కానీ ఇది కొంతమంది దీని గురించి ఏమో అనుకుంటారు, కొంతమంది చేసుకోరు. కానీ తెలిసినోడు దీన్ని చేసుకుంటారు. అంటే ఈ విధాలు ఇప్పుడు నేను చెప్పాను చూడు, కన్ఫామ్గా ఇది మా ఇంటికి వేస్తే మంచిది, దీన్ని పెట్టుకోండి. అంటే దెయ్యాల కంప అనేది ఇది కన్ను సూప్ అనేది. ఇటు నేను చూసాను ఇల్లు అనుకో, అబ్బా ఇల్లు బాగుంది అంటాను. అంటే ఈ ఈ ముళ్ళు అనేది ఈ సూపుని గుచ్చినట్టు. అది దీంట్లో ఉండే ఇది, అది నాకు తెలిసింది ఇది కాబట్టి మీకు చెప్తున్నాను. అయితే మా తాతలు చెప్తా ఉండేది ఇదంతా. ఎందుకంటే మా తాత వాళ్ళు కూడా అడవి జీవనంలో బతుకుతున్న వాళ్ళు ఇది కాబట్టి మా ఇప్పుడు మా తాత వాళ్ళు చెప్తారు, ఇండ్లకు తెచ్చి కడతా అంటే ఎందుకు తాత ఈ మాత కడుతున్నావు అంటే ఇది పలానా దీనికి పలానా దీనికి పని చేస్తుంది నాయన, దీన్ని కట్టుకుంటే మంచిది అని మా తాత చెప్తా ఉన్నాడు. అప్పుడు దానివల్ల ఇప్పుడు నేను కూడా దీన్ని పాటిస్తున్నాను. ఎందుకంటే పెద్దోళ్ళు అంటే వాళ్ళు తెలిసింది ఇది మనకి ఇదని ఇప్పుడు నేను వాళ్ళు తెలిసింది మాకు చెప్పారు. ఇప్పుడు మేము అలా చేసుకుంటున్నాం. అంటే నాకు తెలిసినట్టు ఇప్పుడు ఇంకా ఉండే వాళ్ళకి తెలియపరుస్తున్నాను, దీన్ని చేసుకోండి, కట్టుకోండి అంటే కొంతమంది ఇప్పుడు కూడా కొట్టుకొని పోతున్నారు. ఎందుకు మాత అనేసి అనుకుంటే అది చెప్తారు వివరాలు, ఈ మాత ఫలానా దానికి అనేసి చెప్పి ఇప్పుడు కూడా కొట్టుకొని పోతున్నారు మా అడవిలోకి వచ్చి. కాబట్టి నేను కూడా చూసి మన ఛానల్కి ఇంతవరకు ఎవరికి తెలియదు కాబట్టి చెప్పలేదు కాబట్టి నేను మన ఛానల్కి దీన్ని తెలియపరుస్తున్నాను. మన ఛానల్కి దీన్ని తెలియపరుస్తున్నాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దీన్ని టైప్ లెక్క చేసుకుంటే మీకు బాగా మంచిది. దీన్ని ఈ విధంగా చేసుకోండి. ఇది అంటే దీనికి నేను ఇంకా మంత్రాలు ఉంటాయి, మనం భూతాలు ఏ చేస్తారనేది కాదు నేను చెప్పేది. కాకపోతే మీకు ఏదన్నా మంత్రగోడు మీకు తెలుగు తెలిసినోడుగా ఉంటే దీంట్లో అష్టబంధం చేసి మంత్రం మంత్రించి దీన్ని అష్టబంధం కట్టుకుంటే దీంట్లోనే పనిచేస్తుంది. అంటే ఆ విధంగా మీరు చేసుకోగలిగితే, ఏమి చేయకూడదు మనకు మనకు తెలియదు కాబట్టి అనుకుంటే ఒట్టిదే కూడా కట్టుకోవచ్చు. కానీ మంత్రం తంత్రం అనేది ఇది కాదు, దీంట్లో కాదు ఉండేది. మంత్రగోడికి మెయిన్ ఎత్తునుడు. ఎందుకంటే దీన్ని ఎత్తుకొని పోయి దీంట్లో మంత్రిచ్చి దీన్ని కష్టబంధం కట్టుకుంటాడు, ఇంటికి పెట్టి కట్టుకుంటాడు కడపకి. ఎందుకంటే ఈ గ్రహ అనేది మన ఇంటికి కొట్టకూడదు, అష్టబంధం దీన్ని కూడా మంత్రించి కట్టుకుంటాడు అని పూజ చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మనం కూడా మామూలు ఊరికి మామూలు కూడా ఎత్తి కట్టుకున్నా కూడా మనం ఆదివారం అమావాస్య రోజు గుమ్మడికాయ కొట్టుకుంటాం, టెంకాయ కొడతాం, నిమ్మకాయ దిగదీస్తాం. అప్పుడు దీనికి కూడా అంత పసుపు కుంకుమ పెట్టి దీనికి కూడా అంత కర్పూరం ఆర్టించుకుంటా వస్తే చాలా మంచిది. దీన్ని ఇలా చేసుకోండి. ఇది దెయ్యాల కంప దీని పేరు. కాబట్టి నేను చెప్పేదే కాదు, ఇంకా కూడా ఎవరినైనా కూడా మీరు పెద్దోళ్ళు కూడా ఎవరు కూడా అడిగి చూడండి, ఇది చెప్పింది ఇది కరెక్టేనా లేదనేది మీకు కూడా వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. చూడండి.